వెళ్ళి సాయంత్రం దాకా ఎంతో కొంత సంపాదించుకొని మళ్ళీ ఇంటికి వచ్చి వేడివేడి నీళ్ళు స్నానం చేసి వేడివేడి అన్నం తిని పడుకొని మళ్ళీ పొద్దున్నే పని కొరకాలనే ఆలోచన ఎంతైతే మనకి బలంగా ఉందో, ఈ లోకం మంది కాదు, ఈ లోకంలో మనం శాశ్వతం కాదు. భగవంతుడే ఈ యొక్క జీవన విధానాన్ని ఇచ్చి ఈ జీవన విధానంలో మనం పెరుగుని నీళ్ళు పోసి చిలికితే వెన్న ఎలా వస్తుందో, మన జీవితంలో మన పనులన్నీ చేసుకుంటూ జ్ఞానం ద్వారా ఉత్తమమైన మోక్షాన్ని, ఆ వెన్నని, మజ్జిగలో ఉన్న వెన్నని ఎలాగైతే తీస్తున్నామో అలా మానవ జీవిత పరమార్థంలో నుంచి, ఈ కష్టాల కడగంలో నుంచి, ఈ బంధాలు బంధుత్వంలో నుంచి, బలం బలగంలో నుంచి, ఈ యొక్క అనుగ్రహాలన్నింటిలోంచి, అన్ని మేలులో నుంచి, అన్ని కష్టాల్లో నుంచి వాటిని చిలికి దానిలో నుంచి మానవ జీవిత సాఫల్యం అనేటటువంటి వెన్నని పట్టుకొని భగవంతుడి అనుగ్రహం పొంది శాశ్వత మోక్షాన్ని పొందేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ కోరుకుంటూ ఆమీన్ తదాస్తు. జై హింద్.